18 ఇయర్స్ వరకు వాడకూడదు, అమ్మాయిల జోలికి వెళ్ళకూడదు, పోక్సో యాక్ట్ అనేది ఒకటి ఉంది, దానికి శిక్ష ఎంత ఉంది అనేది కరికులంలో పెట్టాలి పిల్లలకి. గేమ్స్, స్పోర్ట్స్, సంగీతం ఇవన్నీ ఎట్లా పెడుతున్నామో ఇవి కూడా పెట్టి, ట్రాఫిక్ ఇవన్నీ పెట్టి ఇంకా బాగా ఎడ్యుకేట్ చేస్తే ఒక మంచి సొసైటీని ఇవ్వగలం, మంచి సొసైటీని ఇవ్వగలం. పరిస్థితులు ఏమనేది చాలా మంది ఆలోచించట్లేదు. అందుకే చెప్తున్నా, దయచేసి మీ పిల్లల్ని కష్టాల్లో పెంచండి, పెయిన్లో పెంచండి, ప్లెజర్స్లో పెంచొద్దు. ఎందుకంటే వాడి బైక్ ఇస్తే ఇదే లైఫ్ అనుకుంటున్నాడు. ఇప్పుడు మరీ మొబైల్ ఫోన్లు వచ్చేసాయి, చాలా మందికి టైం ఉండట్లా బైక్ ఆపి మాట్లాడడానికి. ఇది అయిపోయింది. అంత టైం లేదా? ఏనా ట్రంప్ ఏమన్నా మీటింగ్ వీళ్ళకి ఏమన్నా టైం ఇచ్చాడని అనిపిస్తుంది నాకు వెళ్ళేటప్పుడు. ప్రాణం కంటే విలువైందేమో, ప్రాణం కంటే విలువైందేమో. ఇట్లా బైక్లో మాట్లాడుకుంటూ పోతారు, తాగిపోతారు, హెల్మెట్ పెట్టుకోరు. ఎవరి కోసం పోలీసులు పెట్టుకుంటున్నారు? ఆపితే పోలీసులు చెడ్డ. Vyomika Singh, wing commander, air force, fight చేసి దేశాన్ని తలెత్తుకుంటా చేస్తుంది. ఇంతకంటే అమ్మాయిలు ఏం చేయాలి? ఇంతకంటే అయినా చేయాలా? మేడం ఉన్నారు, నలుగురు ప్రాణం పోస్తున్నారు, ఇంతకంటే ఏం చేయాలి అమ్మాయిలు? మాకు అమ్మాయిలు వద్దు వద్దు వద్దు. ఏం చేస్తారు అబ్బాయిలు? ఈ పల్లెల్లో ఇది వెళ్ళిపోయి ఫస్ట్ దీని మీద పడండి, మీరు చెప్తున్నా. 18 ఏళ్ళు వచ్చి రాగానే పెళ్లి పెళ్లి, ఏమంటే మా అమ్మాయి వాడితో తిరుగుతాడు. అరే మీ పెంపకం పైన మీకు నమ్మకం లేకపోతే ఇంకెవరి పైన ఉంటుంది? అందుకే చెప్తున్నా, భగవద్గీత, రామాయణం ఇవన్నీ చూపించండి పిల్లలకి. 18 ఏళ్ళ లోపల అవసరం చేసే చేసే ఏం కావాలి ఆ పాప లైఫ్? కనీసం తన జీవితము కాళ్ళపై నిలబడి బ్రతికేంత పరిస్థితులు కూడా ఇవ్వకపోతే, అంత స్పేస్ మనం పిల్లలకి అమ్మాయికి ఇవ్వకపోతే సొసైటీ వాళ్ళు ఎట్లా బ్రతుకుతారు? భర్త వదిలేశాడు, సరే 498 కేసు ఒకటి పెడతాము, తర్వాత పిల్లలు అయితే పాపం తల్లి దగ్గర ఉండాల్సిందే. ఆమె పరిస్థితి ఏమి? ఎంతమంది ఆలోచిస్తున్నారు? అదే చదివించేసి ఆ అమ్మాయిని ఏదో ఒకటి తన కాళ్ళ మీద, గవర్నమెంట్ ఉద్యోగం కాదు, ఏదో ఒకటి తన కాళ్ళ మీద నిలబడితే భర్త వదిలేసినా కూడా పిల్లల్ని సాకుంటే తను బ్రతుకుతాడు. ఈ స్పేస్ అమ్మాయిలకు మనం ఇవ్వకోకుండా దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దీన్ని ఎడ్యుకేట్ చేయండి. 18 ఏళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అనేవి జరగకోకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడినవండి. ఆ పిల్ల జీవితం ఏం కావాలి భర్త వదిలేసిన తర్వాత? కాబట్టి ఇవన్నీ సమాజంలో ఉండేవి. సో ఇంకొక 30 సెకండ్లు ఉందనుకుంటా, 30 సెకండ్లు మా సార్ గురించి మాట్లాడతాను. సారు ఒక స్వామీజీని తీసుకొని వచ్చి, నా బాగా గుర్తు, మా మిసెస్ అక్కడ టౌన్ మోడల్ జూనియర్ కాలేజ్ కర్నూలులో పనిచేసేటప్పుడు మధ్యాహ్నం పూట ఇంటర్మీడియట్ పిల్లలకి లంచ్ అరేంజ్ చేయించారు. చాలా గొప్ప కార్యక్రమం. నాకు కూడా ఫస్ట్ అనిపించింది, స్వామీజీ చేస్తారా ఇట్లా, అంత ఉంటుందా పరిస్థితి. కానీ నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే నేను పుట్టిన సత్యసాయిబాబా జిల్లాలో సత్యసాయిబాబా గారు చేసినంత సర్వీస్, సోషల్ సర్వీస్ ఎవరు చేయలేదు. ఆయన నిజంగా మళ్ళీ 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 చేతులు వచ్చి మొక్కాలనిపిస్తుంది. అప్పట్లోనే 600 కోట్లు పెట్టి డ్రింకింగ్ వాటర్ ఇచ్చి, హాస్పిటల్ పెట్టి చాలా చేశాడు. అదే మనిషి జీవితం అంటే అంతే. చూసి పెట్టారంటే పెట్టారు భోజనం. అది లాస్ట్కి ఈరోజు ఇంటర్మీడియట్ లెవెల్ వరకు కూడా మధ్యాహ్న భోజన పథకం కింద అమలు అవుతుంది ఈరోజు కూడా.
సో ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి మీరు బైక్ ఎక్కేటప్పుడు, ఎందుకంటే ఇప్పుడు సైకిల్ వెళ్ళిపోయినాయి, బైక్ దాని ఇంజన్ బాగుందో లేదో చూసుకోము, టైర్లు బాగుందో లేదో చూసుకోము. దయచేసి వారానికి ఒకసారి బైక్ని చూపించండి, హెల్మెట్ పెట్టుకోండి, పిల్లలకు కూడా మంచి చెప్పండి, సమాజంలో ఏ విధంగా ఉండాలో చెప్పాలి, అబ్బాయి అయితే మరీ మరీ చెప్పండి. ఇవన్నీ చేస్తూ మీ ప్రాణాలు మీరు కాపాడుకుంటూ మన చుట్టుపక్కల ఉన్న సమాజం బాగా ఉండేటట్లు చేస్తే చాలా, అదే భారతదేశానికి మనం చేయగలిగిన నిజమైన సేవ. Thank you so much, sir.